మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు చలసాని శ్రీనివాసరావు గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం. అందరూ నమస్కారం.
సార్, మనం చూసుకోవచ్చు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సుమారు సంవత్సరం దాటిపోతుంది. అదేవిధంగా కేటీఆర్ అనేది కేటీఆర్కి కొడంగల్లో గెలిచిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారు, రేవంత్ రెడ్డికి ప్రస్తుతం ఆయన సీఎం. సో వాళ్ళిద్దరి మధ్య మంచి వార్ నడుస్తుంది. సో ఈ వంద రోజులు ఈ వన్ ఇయర్ పాలన మీద సో మన రేవంత్ రెడ్డి గారి గురించి మీ మీ దగ్గర కొన్ని మీ దగ్గర కొన్ని అంశాలు వచ్చినాయంట. సో అదేంటది? అదేవిధంగా మనం కేటీఆర్ గురించి మాట్లాడుకుంటే ఆయన చాలా ఉద్యమం చాలా అంశాల మీద పోరాడుతున్నారు. సో ఆయన ఆయన గురించి.
రేవంత్ రెడ్డి రెడ్డి గారు మీద జరిగిన వేధింపులు మీరు చూశారు. ఆయన ఒక డైనమిక్ పర్సన్. రెండు వేల ఎనిమిదిలోనే మాతో జనరల్గా మాట్లాడుతున్నప్పుడు ముఖ్యమంత్రి అయ్యే అవుతాను తప్పేంటి అనే ఉద్దేశంతో ఆ రోజులో ఉండే ఉండే మనిషి అంటే ఆ లక్ష్యం దిశగా పనిచేశారు, మిగతాని పట్టించుకోకుండా. వాళ్ళ అమ్మాయి ఎంగేజ్మెంట్ రోజైనా అరెస్ట్ చేసి అప్పుడు బెయిల్ తెస్తే స్టేజీ మీద ఎలాంటి పరిస్థితుల్లో అంటే ఆ కండిషన్ బెయిల్ స్టేజీ మీద ఏ రాజకీయ నాయకుడితో మాట్లాడకూడదని కండిషన్ ఇచ్చారు. ఎర్రబెల్లి దయాకర్ గారు ఉండగా, నేను లోపల పైన ఉండగా, అన్న రేవంత్ నీతో మాట్లాడవచ్చు మాతో మాట్లాడకూడదు అన్నాడు ఎర్రబెల్లి గారు. ఇప్పుడు అన్నతో మాట్లాడండి.
ఓకే.
ఆయన బాధ, ఆయన సమయం సాయంత్రం వరకు ఉన్న ఆ కళ్ళం నిలబెట్టుకుని రేవంత్ రెడ్డి గారు రెండు గంటల ముందే వెళ్ళిపోయాడు మళ్ళీ జైలుకి. చాలా బాధలు. సరే, ఆయన వాచాలత్వం అనుకుంటే ఆయన అవుట్ బర్స్ట్ అది కూడా తప్పు, ఎందుకంటే అది అది హీరో వర్షిప్ అనుకోవచ్చు.
ఓకే.
బండి సంజయ్ గారు దానికన్నా వెళ్ళిపోయి నేను చెంట చీర కడతా అని ఆయన మాట్లాడుతున్నారు. కేటీఆర్ గారు అంటారు ఇలాంటి దుర్మార్గ దుర్మార్గమైన మాటలు మాట్లాడతారా, ఇతరులను అసభ్య ముఖ్యమంత్రులను మాట్లాడవచ్చు అన్నారు. విచిత్రం ఏంటంటే ఆంధ్ర తెలంగాణ ఉద్యమాల్లో అంతకన్నా గట్టిగా మాట్లాడారు కేసీఆర్ గారు, కేసీఆర్ కుమారుడు గారు, వాళ్ళందరూ. మర్చిపోకూడదు చరిత్రని, వాళ్ళు మాట్లాడింది వాళ్ళని.
ఓకే.
ఈ నేపథ్యంలో ఇవాళ ఏమవుతుంది ఇష్యూ కాన్సన్ బండి సంజయ్ గారు దాదాపు సెంటర్కి వెళ్ళి షెడ్కి వెళ్ళారు అని, అంటే అద్భుతంగా ఉన్నా మంచి దమ్ము ఉండి నిలబెట్టిన ప్రస్తుతం అయితే ఈ ఫీల్డ్లో కనపట్టలేదు ఆయన. ఎందుకంటే ఎప్పుడైతే అమిత్ షా గారు చెప్పులు లోపలికి వెళ్ళి మోసి మళ్ళీ బయటకు వెళ్ళి మోసి అన్నీ చేసుకున్నారో, ఆయన ఒక నేను విధేయుడైన సేవకుడు ఉంటే అభ్యంతరం లేదు, కానీ తెలంగాణ ప్రజలకి ఒక ఎంపీ, ఒక అధ్యక్ష, ఒక ఒక ఉన్నతమైన పొజిషన్ ఉండగాలని పనులు చేయడం వ్యక్తిగత అభిమానాలు పక్కన ఇంట్లో చూపించుకోవచ్చు.
అవును,
సరే, మిగతా విషయాలు కేంద్ర మంత్రిగా వెళ్ళాడు, వెళ్ళారైనా సరే. ఇవాళ కే ఇవాళ ఫైట్ బిట్వీన్ ఇప్పుడు కేటీఆర్ గారు బ్యాక్ ట్రాక్లోకి వస్తాం. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మీకు ఎన్ని సీట్లు వచ్చింది తెలుసు కదా?
K T R zero, B R S party zero.
చెప్తున్నాను, ఎలాంటి సీట్ ఎలాంటి మెదక్లో కూడా దగ్గర నుంచి లెక్కేసుకు మొత్తం లెక్కేసుకుంటే నెగ్గాల్సింది ఇట్లా. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నేను అన్న దానికి వాళ్ళ అభిమానులకి ఏమైనా అభిమా బాధ కలిగి ఉండొచ్చు, కానీ ఆ ప్రభుత్వం సరిగ్గా నడుస్తుందా లేదా, ప్రభుత్వం ఉందా లేదా అనేది కొందరితో అభిప్రాయం కలుగుతూ ఉంది. ఆయన సాధ్యమైనంతగా డిసెంబర్ ఏడో తారీఖున రాష్ట్రంలో అధికారంలోకి వస్తే వితిన్ సెవెంటీ టూ అవర్స్లో ఫ్రీ బస్ పథకం మొదలుపెట్టారు.
అవును.
రైతు రుణమాఫీ అనేది చేయలేరన్నారు రెండు లక్షలు. నిజంగా మేము ఆ రోజు పెద్దలు దేవిలాల్ గారు ఉండగా మొదటిసారి ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం రైతు రుణమాఫీ జరిగిన తర్వాత మేము చూశారు రెండు సార్లు మొదటి రుణమాఫీ జరిగిన రెండు లక్షలు చిన్న విషయం కాదు. దాదాపుగా ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేయాల్సి ఉన్న సాధ్యం జరగదనే దాన్ని లోపాలు ఉండొచ్చు, సుసాధ్యం చేసి చూపించడం.
అంటే ఇంకా చాలామంది అందలేదు కదా సార్ అవి.
అదే నేను అదే చెప్తున్నాను, కొంతమందికి, చాలామందికి కాదు, చాలామందికి అంది కన్సిడరబుల్, కొంతమందికి అందలేదు. దానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా రుణమాఫీ అప్పుడు ఆ కన్సిడరేషన్లో రాకపోవటం కానీ లేకపోతే రికార్డులు కలపడం ఉంటాయి మైనస్ పాయింట్స్, మిగతా ఇస్తానన్నాను. కానీ ఆ తెలంగాణ ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి చూస్తుంటే చాలా వరకు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగనే హామీలు కొన్ని ఇచ్చారు ప్రతి ఒక్కరు కూడా. కానీ బ్యాక్ టు కేటీఆర్ గారు బ్యాక్లో ట్రాక్లోకి రావటం, ఇవాళ ఒకళ్ళ మీద ఒకళ్ళు మాట్లాడుకునే సిచ్యువేషను. హైడ్రా అనేది నాగార్జున గారు కొట్టినప్పుడు నాగార్జున గారు దాన్ని కొట్టినప్పుడు భలే కొట్టారు అనుకున్నారు.
అవును.
అలాగే మన పల్లంరాజు గారు దాన్ని కొట్టినప్పుడు కూడా భలే అనుకున్నది. ఎప్పుడైతే సామాన్య ప్రజలకు వెళ్ళారో అక్కడ మిస్ హ్యాండింగ్ జరిగింది. దయచేసి రేవంత్ రెడ్డి గారు నాకు చిరకాల పరిచయస్తులే కానీ ఈ మధ్య నేను కలవలేదు, కలిసినప్పుడు బాగానే ఉండవచ్చు, కానీ ఆయనకు దయచేసి ఎంత మిస్మేనేజ్మెంట్ జరిగిందో దయచేసి ఈ టీవీగా ఇది వెళ్తే కనుక అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాను. హైడ్రా విషయం నిజంగా నేను చెప్తున్నాను, అవసరం. దాని మీద ఎంతోమంది కోపం రావచ్చు, ఎవరో ఒకళ్ళు ఆ పిల్లి మెడలో గంట కట్టేది ఎవరు అనుకుంటారు.
అవును.
మూసీ నది ప్రక్షాళన అవసరం, సబర్మతి ఇష్టం వచ్చి చేసుకోవచ్చు, గుజరాత్ మూసీ చేయకూడదా అండి?
అది లక్ష కోట్ల స్కామ్ అంటున్నారు.
అదే అంతకుముందు అది మొదలుపెట్టింది ముప్పై నలభై ఏళ్ల క్రితం నుంచి నడుస్తుంది. అది మధ్యలో కట్టారు కూడా భవనరాలు గారు ఉండగా. ఇవాళ స్కీమ్ కాదు అది, అంటే వాళ్ళు చేస్తే ఒకటిను ఇంకోళ్ళు చేస్తే ఒకటి కాదు కదా. అందువలన అది ఎవరో కూడా అద్భుతంగా అసలు మూసిని మూసిని ఆధారంగా పడి ఏర్పడిందే హైదరాబాద్ నగరం, గోల్కొండ ఆధారం. అలాంటి దాన్ని ఆ విధంగా చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు సామాన్యులు హైదరాబాద్ జరిగిన మేము బాధపడేది ఏంటంటేనండి, సామాన్యులు పర్మిషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళ పొమ్మంటే ఒక జనరేషన్ కాదు, రెండు జనరేషన్స్. తండ్రి సంపాదించింది, కొడుకు సంపాదించింది, ఆ ఆ స్థలం కొనుక్కుని అక్కడ కష్టపడి ఇల్లు కట్టుకుని వాళ్ళే ఇటుకలు పెట్టి కట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారండి.
అవును, చాలామంది ఉన్నారు.
అలాంటి వాళ్ళని కనుక అర్ధరాత్రి వెళ్ళిపోయే బుల్డోజర్లు ఎలా వచ్చే పరిస్థితి వస్తే గుండె నిద్రలేని రాత్రులు ఎలా గడిపారు తెలుసా అనేక మంది. మనం ఆక్రమించేటప్పుడు ఆక్రమించిన వాళ్ళకి వేరే స్థలాలు, కానీ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద కూడా దారుణం ఏంటండి?
ఇది మిస్ హ్యాండిల్ జరిగింది. అలాగే మూసీ విషయంలో కూడా ఆయన మూసీ విషయంలో అనుమతులు ఇచ్చి కట్టుకున్న వాళ్ళకి వేరే చోట ఇల్లు కట్టిస్తానని ఆయన బట్టి గారు భట్టి విక్రమార్క గారు తెలుసుకున్న తర్వాత చెప్తుంది జరిగింది. ఇది ఈ విషయంలో మిస్ హ్యాండ్లింగ్ ఎలా జరిగిందంటే ఆయన స్పీడ్ కాదు, ఆయన చాలా స్పీడ్ మనిషి. ఈ ఆలోచన లేకపోవడం వల్ల ప్రజల్లో అపోహలు కాదు, చాలా చోట్ల ఇబ్బంది పడ్డారు.
ఓకే.
ఇవాళ మూసీలో ఎక్కడైతే పర్మిషన్ ఇచ్చారో ఖచ్చితంగా వాళ్ళందరూ ఇల్లు కట్టించిన తర్వాత మార్చాలి. తర్వాత ఎక్కడైతే ఆక్రమించిన సెంటర్లో కూడా ఆక్రమించుకెళ్ళారో వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇవ్వించిన తర్వాత ఉపాధి దొరకదు. ఆ మూసి పక్కనే రోడ్స్ వేసే అవకాశం ఉంది కదా, అక్కడి నుంచి ఎక్కడైతే చేస్తున్నారో తొందరగా ర్యాపిడ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఏమైనా అరేంజ్ చేస్తే ఇది ఇవన్నీ స్పష్టంగా చెప్పి చెప్తే జనం వింటారు. ఎలాగో రాజకీయం చేసేవాళ్ళు ఉంటారు,
అంటే మ్యాక్సిమం చాలా మందికి వసతులు కల్పించారు. డబుల్ బెడ్రూమ్ ఇచ్చి.
చాలామంది రాజకీయం చేసేవాళ్ళు ఉన్నా చిన్న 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 ఇబ్బందులు మిగతాది వాళ్ళు ఆహ్వానిస్తారు. ఎలా గొడవలు చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేసినా ఎలాగో ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆదాని గారి పార్టీ ఉంది, వాళ్ళు ఒప్పుకోరు, ఏదో గొడవ చేస్తూ ఉంటారు. అందువల్ల that's different issue. అందుకని అట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇవాళ ఇద్దరి మీద లాగర్ హెడ్స్ అయింది. దీనికి పీక్గా పట్నం మహేందర్ రెడ్డి గారు అరెస్ట్. కొడంగల్ యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారు లాస్ట్ ఎలక్షన్స్ జరిగినప్పుడు కూడా నేను అక్కడ వన్ ఆర్ టూ డేస్ దౌలతాబాద్ మండలం అని నేను తిరిగాను, only Personal interest.
okay. Okay.
ఎందుకంటే నేను సేవా కార్యక్రమం చేసినప్పుడు మహబూబ్నగర్లో చెంచుగూడాలకో లేకపోతే భద్రాచలంకో లేకపోతే ఆదిలాబాద్ ఎక్కడికి వెళ్ళినా నా రాష్ట్రం తెలుగు ప్రాంతాలను తిరుగుతూ ఉంటాను. కొడంగల్ ఎన్నికలప్పుడు కూడా వెళ్ళాను, రెండు మూడు ఉన్న ఏడు మండలం నాలుగు మండలాలు తిరిగాను కూడా. అసలు అక్కడ గురునాథ్ రెడ్డి గారు ఉండేవారు, సరే ఆయన పాపం పక్కన దాంట్లో ఎక్కడ ఉన్నారు, మహేందర్ రెడ్డి గారు బ్యాచ్ ఏదైనా సరే.
ఓకే.
ఇవాళ కలెక్టర్ గారి మీద దాడి కానీ ఇది కానీ సరే జరగలేదన్న జరగని ఏదైనా జరి మనం చూసాం కానీ జరగదని చెప్పేవాళ్ళ సంగతి వేరే సంగతి, కానీ ఇది తప్పు కదండి.
దాడి జరిగింది, అందరూ చూశారు అది.
ఎమోషన్ రెచ్చగొడతాం కానీ ఇది కానీ ఒక ప్రభుత్వ అధికారుల మీద కానీ, అది కలెక్టర్ అవ్వచ్చు. నేను నా ఉద్దేశం చిన్న ఎంప్లాయ్ అయినా ఒకటే, ఏ చిన్న ఎంప్లాయీకి ఆత్మగౌరవం ఉండదా?
అంతే కదా.
ఐఏఎస్ల పై నుంచి వచ్చారా? ప్రోటోకాల్ ఉంటే ఉంటుంది. ఇవాళ నిలదీయటం తప్పు కాదు, భౌతిక దాడులు దుర్మార్గం. మళ్ళా నేను చెప్తున్నాను, భౌతిక దాడులు ఖచ్చితంగా దుర్మార్గం. చేత కాని వాళ్ళే, చేవలేని వాళ్ళే, అసలు విధానాల పట్ల విమర్శలు లేని వాళ్ళు వ్యక్తిగత విమర్శలు చేస్తారు. అసలు మానవత్వం మీద నమ్మకం లేని వాళ్ళే భౌతిక దాడులు చేస్తారు ఎవరైనా కానీ. అంటే ఆ భావోద్వేగం అయిపోయి వాళ్ళ ఇళ్ల మీదకి బుల్డోజర్ వెళ్తుంటే తోసేయడం అనేది అది ఆ సిచ్యుయేషన్ లేదు. అందువలన కానీ హైకోర్టు కూడా ఇవాళ ఇది సరికాదని మీరు చూశారు మీరు The way అని చెప్పి ఇది ఇదే సందర్భంలో ఇవాళ కొడంగల్ కేంద్రంగా రాజకీయం జరిగింది.
అవును.
ఆ కొడంగల్ అనేది ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు పది రోజుల వ్యవధిలో రెండు వేల తొమ్మిదిలో ఎన్నికలు ఎలక్ట్ చేయవచ్చారు. అంతవరకు జూనియర్ ఎన్టీఆర్ గారితో పాటు యాత్రలు ఉన్నారు. సరే, ఇవాళ Kodangal actually Kodangal constituency in fact not original Mahabubnagar district.
Okay.
Kodangal కానీ గద్వాలు కానీ ఇవన్నీ కూడా ఆ పక్కన గుల్బర్గా కానీ రాయచూర్ జిల్లాల నుంచి కలిపి కలిపిన ప్రాంతం టైలాండ్లోనే. కానీ వాళ్ళ కొడంగల్ అభివృద్ధి కోసం రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకున్నారు. ఏదైనా కానీ ఈ ఇద్దరి మధ్యన మీరు అడిగిన రెండో విషయం వస్తున్నాయి. ఇదేమైందంటే కాన్సన్ట్రేషన్, పొలిటికల్ కాన్సన్ట్రేషన్ మళ్ళీ వచ్చి టీఆర్ఎస్ బ్యాక్ టు లైట్లోకి వస్తుంది, మన జీరో అయింది.
అవును అవును
ఇది ప్రజా సమస్యల మీద, ఇది ప్రజా సమస్యల మీద వాళ్ళు వస్తున్నారు. Mishandling of Telangana government, mishandling జరుగుతుంది దీంట్లో. తర్వాత రెండో విషయం అండి, మిత్రులు చెప్పిన ఒక తాజా సర్వే ఒకటి, అంటే గవర్నమెంట్ పనితీరు ఎలా ఉందనే సర్వే ఒకటి మిత్రులు సరే అఫీషియల్గా అఫీషియల్
ఓకే సరే మీకు వచ్చిన నివేదిక చెప్పండి.
ఆ తర్వాత బయట అంత కన్వీ చేసిన తర్వాత బయటకు కూడా తర్వాత ఒకటి రిలీజ్ చేయొచ్చు. వచ్చిన అంతర్గత అంశాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ పనితీరుపై ఎక్కువ మంది అసంతృప్తి ఉన్నారు. ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు నడుపుతున్నారు, ప్రభుత్వాన్ని నడపడం దాని మీద అసలు ఎవరు నడుపుతున్నారు కన్ఫ్యూజన్లో కూడా ఉన్న సిచ్యుయేషను, వాళ్ళు చేసిన దాని మీద కూడా చెప్పుకునే దాని పరిస్థితులు లేదండి. ఆఖరికి ఉత్తర భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో అది మీకు తెలుసు, యాభై శాతం సీట్లు తెచ్చుకునే అంత గట్టిగా ఉన్న దాంట్లో దాని దాని మీద కంటే కూడా ఇవాళ టీఆర్ఎస్ ఎక్కడ షెడ్కి వెళ్ళిపోయింది అనుకున్నారు టీఆర్ఎస్ పార్టీ.
అవును
ఇవాళ అలాంటిది తిరిగి ప్రజల్లో కొంచెం ఆలోచిస్తూ ఉన్నారు. అందుకని ఇవాళ బ్యాక్ ట్రాక్లోకి వచ్చేసిందని చెప్పలేనండి. బట్ ఎనీవే ఇది కాంగ్రెస్ పార్టీకి వన్ ఇయర్ లోపల లోనే ఇది రావటం అనేది మంచిది కాదు. ఇది విమర్శ కాదు, సద్విమర్శ కాదు, సరి చేసుకుని ప్రభుత్వ పాలన మెరుగుపరచుకోవాల్సి ఉంటుంది. ఇంకొక చిత్రం ఏంటంటే కేటీఆర్ గారు రెండు విమర్శలు చేశారు. ఒకటి ఆదాని గారి ఇష్యూ.
అవును
నేను ఛాలెంజ్ చేస్తున్నా బీజేపీ కాంగ్రెస్ దమ్ముంటే చేయమని రాశారు. రాహుల్ గాంధీ గారు కూడా ఆదాని గారి మీద పడ్డారు. నేను మొన్న వచ్చి వంద కోట్ల scheme. I I think it's wrong అండి.
ఓకే
ఇవాళ దేశాన్ని కనుశాన్ సైగలతో శాసిస్తూ కేశాన్ని తన ఇద్దరు మనుషుల చేతిలో చెప్పు చేతలు పెట్టుకుని ఆడిస్తున్న వ్యక్తిగా ఒక రాష్ట్రాల ముఖ్యమంత్రులు కాదు మిగతా వాళ్ళందరినీ బానిసలుగా చూస్తున్నాడని ఆరోపణలు ఉన్న వ్యక్తిగా, తన కోసం రాష్ట్రాల యొక్క ప్రజల మీద లక్షల కోట్ల రూపాయలు భారం పోసారు. ఇవాళ నిన్న కూడా కేసులు అయినా ఇక తెలుగు జాతికి సంబంధించిన ఆరు ప్రతిష్టాత్మక సంస్థలను అడ్డంగా కాజేసి దుర్మార్గంగా నీచంగా కాజేశారని ఆరోపణలు కాజేసిన సంస్థలు కూడా ఉన్నాయి కదండి.
అవును
పెన్నా సిమెంట్స్ లేదంటే లేదా బతిమలు కాజేశాడని పాపం ఆయన చెప్పుకోవచ్చు, అది వేరే సంగతి, బతిమలు ఇచ్చాను. ఇలాంటి ఉన్న వాళ్ళతో కూడా అవగాహన ఉండటం కూడా డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు మంచిది కాదు. నేను చేసేది నిర్మాణాత్మక సద్విమర్శ, మార్చుకుంటే మంచిది. బట్ రేపు ఇదే కనుక పరిస్థితి కనుక కొనసాగితే మాత్రం ఇబ్బందికరం అవుతుంది. ఇంకోటి కూడా విమర్శ, రెండో విమర్శ ఏంటంటే ఇవాళ చాలా కష్టపడిపోయి వచ్చాడు రేవంత్ రెడ్డి గారు. సామాన్యం కాదని వచ్చినప్పుడు రెండు మూడు ఎన్నికలు పోయినాయి, మీకు తెలుసు కదా.
అవును తెలుసు.
ఏది డిపాజిట్లు కూడా రాకుండా ఆయన పోనీకలు మన ఏది హుజురాబాద్ ఎన్నికలు కానీ, లేదా మునుగోడు ఎన్నికలు కానీ, ఈవెన్ రఘునందన్ రావు గారి ఎన్నికలో కానీ అంత ఇబ్బందులు ఉన్న డైనమిక్గా ఉండి మిగతా అందరూ తన కాన్స్టిట్యున్సీ ఉంటే తన కాన్స్టిట్యున్సీ పక్కన పెట్టుకుని డబ్బులన్నీ మొబిలైజ్ చేసుకుని ధైర్యంగా డైనమిక్గా తీసుకొచ్చాడు.
ఉమ్, అవును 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 దుబ్బాక. అవును.
ఇవాళ పరిస్థితుల్లో చూసుకుంటే మాత్రం అలార్మింగ్ గట్టికలు వస్తున్నాయి. ఢిల్లీలో వెళ్ళి ఇవాళ ఎన్ని రోజులైంది సంవత్సరానికి, ఇంకో మీరు ఇంకో పదిహేను రోజులు పోతే సంవత్సరం అయిపోతుంది, ఇరవై రోజులు.
ఉమ్,
ఈ టైంలో కూడా ఢిల్లీలోకి వెళ్ళి మంత్రివర్గాన్ని విస్తరణ లేదు. ఒక్కొక్క మంత్రి దగ్గర మూడు నాలుగు శాఖలు ఉన్నాయి.
అవును.
అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉత్తర భారతీయ జనతా పార్టీ అయితే వెళ్ళి ఢిల్లీ ఢిల్లీలో గుజరాతీ పాదుషాల కాళ్ళ చుట్టూ లేదా ఆదాని గారి కాళ్ళ చుట్టూ తిరగాలి. కాంగ్రెస్ పార్టీ వెళ్తే ఢిల్లీలో రాణి సాహెబా కాళ్ళ చుట్టూ తిరగాల.
ఉమ్,
తెలుగువాడి ఆత్మగౌరవం కోసం ఏదైతే నిదానం వచ్చిందో రాష్ట్రాలు విడిపోయిన తెలుగువాడికి కలిసి ఉన్నాం. పదమూడున్నర కోట్ల మంది తెలుగు వాళ్ళ గురించి మాట్లాడతాను నేను.
ఉమ్,
అందులో ఖచ్చితంగా తెలంగాణ కానీ, కోస్తా కానీ, రాయలసీమ కానీ, లేదంటే ప్రవాసాంధ్ర కానీ ఖచ్చితంగా భాగస్వామే. ఇవాళ ఇవాళ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణ జరుగుతున్న మోసం మీద ఏదైనా నేను చెప్తున్నాను, ఏదో ఒక నేషనల్ ప్రాజెక్ట్ రా రాలేదు.
ఉమ్,
టీఆర్ఎస్ ఉండగా గొడవ చేశారు, నేషనల్ ప్రాజెక్ట్ ఇవ్వలేదు, కేంద్ర ప్రభుత్వం మోసం చేసింది. ఐటీఆర్ని రెండు వేల పన్నెండు పదమూడు అయితే పద్నాలుగు నుంచి ఇవ్వాల్సింది నరక యాత్ర పెట్టి అర్ధ రూపాయి ఇవ్వలేదు. ఐటీఆర్ మొత్తం గిఫ్ట్ సిటీలుగా పెట్టుకుని అంత గుజరాత్ తరలించుకెళ్ళిపోయింది. ఇవాళ తెలంగాణ ఆత్మగౌరవం కోసం, తెలంగాణ ప్రజల హక్కుల కోసం ఇవాళ ఉత్తర భారతీయ అహంకారం చూపించే అరే అహంకారం ఇక్కడ తీసుకొచ్చి మొత్తం అంతా ఇక్కడి నుంచి కాజేస్తున్న సందర్భంలో కలిసి పోరాడాల్సిన విషయంలో లీడ్ తీసుకోవాల్సిన పార్టీలు వాళ్ళు.
ఉమ్,
నేను కోరుతున్నాను, my humble request the honourable chief minister of Telangana Revanth Reddy గారు, లేదంటే కేటీఆర్ గారు, ఇద్దరినే కోరుతున్నాను, దయచేసి ఇద్దరు కలిసి వాళ్ళ పోరాడాల్సిన సమస్య.
um,
మీలో మీరు తగులు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, Chandrababu గారు వ్యక్తిగత కక్షలాగా అయిపోయింది. వాళ్ళు ఆడి ఇద్దరు వెళ్ళి పాహిమాం ప్రభు పాహిమాం ప్రభు అని ముగ్గురు వెళ్ళి ఆ ఢిల్లీ పాఠశాల చుట్టూ తిరగాల్సిన దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఇక్కడ తెలంగాణలో పరిస్థితి రాకూడదు, పోరాట తత్వం ఉంది ఇక్కడ. మీరిద్దరూ కలిసి అక్కడ ప్రజల హక్కుల కోసం పోరాడాల్సిన అవసరం ఉంది.
ఉమ్,
ఈ తెలంగాణ ప్రజానీకానికి కేంద్రం ఉత్తర భారతీయ జనతా పార్టీ లేదా ఆదాని గారు చేస్తున్న అన్యాయంపై పోరాడాల్సిన అవసరం ఉంది. దాని మీద మిత్రులు నేను ఒక్కసారి చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారు you know about me, అలాగే కేటీఆర్ గారు ఒకటి చెప్తున్నా మీకు, ఒకసారి పినరయి విజయన్ గారిని గమనించండి. అక్కడ వరదలు కానీ మిగతా కానీ వచ్చినప్పుడు ఆయన ఇంతకుముందు చెన్నితల గారు ఎవరన్నా ప్రతిపక్ష నాయకుడిని తీసుకుని హెలికాప్టర్ వెళ్ళి తిరిగి వచ్చాడు.
ఉమ్,
కేసీఆర్ గారు ఎలాగో అహంకారపూరితంగా పాలన వచ్చింది కాబట్టి ఆయన వాళ్ళ షెడ్కి పంపించారు, కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకోమని చెప్పి.
ఉమ్,
ఇవాళ మీరు విజ్ఞత ప్రదర్శించండి, కలుపుకుని రాష్ట్రానికి కావాల్సిన ఉమ్మడి సమస్య విషయంలో, నీటిపారుదల విషయంలో, వీళ్ళ కృష్ణా జలాల విషయంలో నేను నేను కేటీఆర్ గారిని కోరు కోరుతా ఉన్నాను. ఇవాళ ఉమ్మడి మిగులు జలాలు మొత్తం పనిచేసి మొత్తం తెలుగు రాష్ట్రాలకు అన్యాయం జరిగింది మహాన్ ప్రభు అంటే ఆ మోడీ గారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మంది చిచ్చు పెడతారు పెడితే, మీరు ఇవాళ ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాలు ఇద్దరు కలిసి పోరాడాల్సిన సమస్య సమస్య దాని మీద దృష్టి పెట్టండి. ఇవాళ సింగరేణి కాలనీస్ ఏంటంటే, సింగరేణి అంటే తెలంగాణ కొంగు బంగారం, తెలంగాణ భూగర్భం.
అవును.
ఉన్న దాన్ని తీసుకుని గుమా వ్యాపారులు చేయడానికి నీ నీ దాని మీద నీ హక్కే లేదని చెప్పి కేంద్రం ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఉంటే, నేను తెలుగు వాడిగా ఇవాళ కోస్తా రాయలసీమ తెలంగాణ ఎక్కడున్నా సరే సింగరేణి ఖచ్చితంగా ఇవాళ తెలుగు గడ్డ మీద ఉంది కాబట్టి దాని మీద హక్కు ఇక్కడ ఉండాల్సిందని నేను దెబ్బలాడతాను, పోరాడతాము, సంఘీభావం తెలియజేస్తాం. వాళ్ళు కూడా ఆంధ్ర అన్ని ప్రాంతంలో విశాఖ ఉక్కు, కరీంనగర్ ఏం జిల్లా, శాయిరెడ్డి ఏ ఊరండి, కరీంనగర్ జిల్లాకు చెందిన శాయిరెడ్డి విశాఖ ఉక్కు కోసం ఆత్మార్పణం చేశాడు.
ఎవరు సార్? అవును.
కరీంనగర్ జిల్లాకి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుకి అంటే తెలుగు జాతి ఆత్మగౌరవం తెలుసా, అక్కడ దుర్మార్గంగా దాన్ని సర్వనాశనం చేస్తూ ఉంటే కలిసి పోరాడాల్సిన అవసరం ఉంది.
ఓకే.
కలుద్దాం. దయచేసి కేటీఆర్ గారు మీరు గమనించండి, తెలంగాణ ఇవాళ ఆ రోజు ఒక మిగులు రాష్ట్రంగా వచ్చింది. కాళేశ్వరం దాంట్లో తప్పు జరిగింది మాట వాస్తవం, రెండో సెకండ్ థాట్ లేదు, ఉపయోగం అంత జరిగి ఉంటుంది. ఇవాళ ఇప్పటికన్నా మీ పొరపాటు సవరించుకుని ఇవాళ పర్ క్యాపిటల్ ఇన్కంలో దేశంలో టాప్ పొజిషన్ కదా, అందంగా ఆనందంగా ఉంది నాకు. ఒక తెలుగు రాష్ట్రం పర్ క్యాపిటల్ ఇన్కంలో ఎక్కడో ఎనిమిదో స్థానంలో ఉండే, తొమ్మిదో స్థానంలో ఉండే ఒక రాష్ట్రంగా ఉండేది. వాళ్ళ తెలంగాణ విడిపోయిన తర్వాత హైదరాబాద్ ఇన్కమ్ ఒక చోట ఏదైనా కానివ్వండి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇండియాలో అంటే మేజర్ స్టేట్స్లో టాప్లో ఉంది వచ్చింది.
ఓకే.
దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మిగతా సాఫ్ట్వేర్ కానీ మిగతా కానీ ఆయన ఫోర్త్ సిటీ డెవలప్ చేసే అవకాశం అందరు అందరు సహకారం తెల్లాల్సి ఉంది. ప్రతిపక్ష నాయకుడు అంటే కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఉన్నా సరే కేటీఆర్ గారు యాక్టివ్ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు, గట్టిగా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు హరీష్ రావు గారు వెరీ రీజనబుల్, హరీష్ రావు గారు ప్రజల మనిషి అండి.
అవును. ఓకే.
అలాగే మిగతా పార్టీ నాయకులు అందరూ కూడా మొత్తం కలిపి ఒకసారి ఆలోచించుకుని రాష్ట్ర హక్కుల కోసం మాట్లాడిన తర్వాత మీ రాష్ట్రంలో మిగతా విషయం మాట్లాడుకోవచ్చు.
Okay, thank you Srinivasarao గారు.
నమస్తే అండి.